హలో అండి, welcome back to my channel Sanju views. ఈరోజు అయితే నేను మటన్ పచ్చడి ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. చికెన్ పచ్చడి చూపించాను, అలాగే రొయ్యల పచ్చడి కూడా చూపించాను. నా ఛానల్లో వెళ్ళి చూడండి. ఇదైతే మటన్ పచ్చడి అనమాట. సో అల్లం వెల్లుల్లి సమపాలల్లో తీసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఆల్రెడీ నేను కుక్కర్లోనే మటన్ ఉడకపెట్టేసుకున్నాను. ముదురు మాంసం అయితే కనుక మూడు విజిల్స్, లేతదైతే ఒక విజిల్ అయితే సరిపోతుందండి. ఏమి లేదు, మటన్లో ఒక చెంచాడు నూనె అలాగే కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకోవాలండి. ఇంకేం వేయక్కర్లేదు. ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది కూడా పేస్ట్ చేసేసుకుందాం. ఇంకోటి ఫ్రెండ్స్, మూడు విజిల్స్ అయితే వచ్చినాయి. ఇందులో వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. ఎగిరిపోయాక అప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. అలాగే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఒక మూకుడులోనే ఆయిల్ హీట్ చేసేసుకున్నాము. ఇంకోండి వాటర్ మొత్తం ఎగిరిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి. వేరుశనగ నూనె పెట్టుకోవచ్చు, కానీ నూనె అంతా పొంగిపోతుంది అనమాట మనం వేయించినప్పుడు. సో ఇదే బెస్ట్ అనమాట. సో సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. పావు కేజీకి పావు కేజీ నూనె పడుతుందండి. అలాగే కేజీకి కేజీ ఆయిల్. ఒకవేళ నూనె ఎక్కువ అనుకుంటే తగ్గించేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కాలి. మనకి పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు కారము, ఉప్పు, నూనె కరెక్ట్గా ఉండాలండి. అప్పుడే పచ్చళ్ళు అనేవి నిల్వ ఉంటాయి, లేకపోతే కొంచెం పాడవుతాయి అన్నమాట. ఈ పచ్చడి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎంతకాలమైనా ఉంటుంది. సో బాగా ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు మనం మటన్ ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ దీంట్లో వేసేసుకుందాము. ఇదిగోండి మటన్ చక్కగా మంచిగా మంచి రంగులో వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు ఈ ఇందాక మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఈ ముక్కలకు సరిపడా ఉప్పు అయితే ఇందులోనే వేసేసుకోవాలి. ముక్కలకు పడుతుంది అనమాట. పచ్చళ్ళు మళ్ళీ విడిగా వేసుకుందాము. ముక్కలకు పట్టేటట్టుగా వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. దీన్ని అయితే మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయి. ఇవి మరీ బాగా ఫ్రై చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ నమలడానికి ఇబ్బంది, పళ్ళు ఊడిపోతాయి అన్నమాట. సో మీడియంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తే చాలు మనకి రంగు. ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చికెన్ కూడా అంతే, కాకపోతే ప్రాసెస్ వేరండి. మీకు ఆల్రెడీ నేను చికెన్ రొయ్యలు కూడా పెట్టాను వీడియోస్, కావాలంటే వెళ్ళి చూడండి నా ఛానల్లోని. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, కొంచెం లైక్ కూడా కొట్టండి. ఇదిగోండి ఇప్పుడైతే వేగిపోయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని బాగా మంచి వాసన వస్తుందండి బాబు. ఇదిగోండి, మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఆనంద్ కారం అండి, పచ్చడి కారం ఇది వేసుకోవాలి. నేను కొలతలు కాకుండా ఉజ్జాయింపుగా వేసేస్తున్నాను. మనం చూసుకొని కారం తగ్గట్టు వేసుకుందాము. కారం కూడా వేసేసుకొని తర్వాత ఉప్పు, గరం మసాలా కూడా వేసేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసేసుకున్నాము. టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. వండి తగ్గించి వేస్తున్నాను, కావాలంటే వేసుకోవచ్చు. నేను పెట్టే పచ్చళ్ళు చక్కగా గ్రేవీ ఉంటుందన్నమాట. మా అబ్బాయి అయితే హాస్టల్కి కట్టుకొని వెళ్తాడండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. సో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కావాలంటే వేసుకుందాము. నూనె అన్నీ వేసేసుకున్నాము. ఇంకా last and final touch garam masala వేసేసుకుంటున్నానండి. ధనియాలు అన్నీ కలిపి గరం మసాలా అయితే పట్టుకున్నాను. సో అది కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీంట్లో నిమ్మరసం పిండుకోవాలండి, చల్లారాక పిండుకోవాలి నిమ్మరసము. మన పులుపు తగ్గట్టు అనమాట. ఒక హాఫ్ గడ్డ అయితే సరిపోతుంది నిమ్మకాయ. చూసారు కదా, ఎమ్మె ఎమ్మె మటన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా మంచిగా ఉంటుంది. ఒకవేళ ముక్కలు అయిపోయి గ్రేవీ ఉండిపోయినా మళ్ళీ మటన్ ఫ్రై చేసుకొని దీంట్లో వేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. ఫ్రెండ్స్ చూసారు కదా, పచ్చడి మొత్తం ఎలా దగ్గరగా అయిపోయిందో. నూనె ఈ విధంగా తేలాలండి, అప్పుడే పచ్చడి మనకి నిల్వ ఉంటుంది. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి, నేను టేస్ట్ కూడా చేసేసాను. సో ఇప్పుడైతే చల్లారిపోయింది కదా, ఇప్పుడు నిమ్మరసం పిండేసుకున్నాము. ఒక హాఫ్ పెద్ద అయితే వేసుకుంటున్నాను. పులుపుని తగ్గట్టు అన్నమాట. ఎక్కువ పులుపు కావాలంటే ఒక నిమ్మకాయ వేసేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మరసం వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని పూర్తిగా చల్లారాక జాడీలో పెట్టేసుకున్నాం పచ్చడి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అనమాట పచ్చడి. మీకు కొంచెం క్వాంటిటీ చూపించాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నోరూరించే మటన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక జాడీలోకి అయితే పెట్టేసుకుందాము. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా పచ్చడి, టేస్ట్ కూడా అంతే విధంగా ఉందండి. సో ఈ మూకుట్లో అయితే కొంచెం అన్నం వేసి అయితే ఊరుస్తాను, చాలా బాగుంటుంది. ఆవకాయ పచ్చడే కాదండి, చికెన్ నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా ఇలాగే ఊడ్చుకొని తింటే చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. See you next video.